పద లాలిత్య పండిత కవి ఆచార్య దండి రచించిన దశకుమార చరిత్ర వచనం 2వ భాగం 22/5/24. తెలుగు చేత ఎం సంగమేశం గారు దీన్ని వచనం రాశారు. ఒక్కొక్క కథలు చెప్పుకుంటున్న 10 మంది చేరారు కుమారుడు. ఒక్కొక్కళ్ళ అనుభవం చెప్పు. అవంతి సుందరి కథ. వసంత ఉదయం అయిపోయింది. సమస్త జీవులు నవోత్సాహంతో మదనోత్సవాలు జరుపుకుంటున్నాయి. ఎటు చూసినా వికసించిన పువ్వులు, సువాసన భరితమైన పిల్లగాలులు, కోకిలల కుహుకుహులు, తుమ్మెదల ఝంకృతులు, అంతటా ఆనందం, అందరూ విలాసులు. ఆ రోజుల్లో అవంతిలో పుష్పోద్భవుడి ఇంట బ్రాహ్మణ వేషంలో నివసిస్తున్నాడు రాజవాహనుడు. రాజు మానసారుని కుమార్తె అవంతి సుందరి అని ఒకనాడు ఉద్యానవనంలో విహరించబోయి బాలచంద్రిక కూడా ఆమెతో కలిసి ఉద్యానవనానికి వెళ్ళి అక్కడ కొంతసేపు కామదేవుణ్ణి పూజించి అవంతి సుందరి తనకు తగిన వరుణ్ణి వరంగా కోరు. అదే సమయంలో రాజవాహనుడు పుష్పోద్భవుడితో కలిసి ఉద్యానవనానికి బాలచంద్రిక వేళను చూసి నిరాటంకంగా వారి వద్దకు రావచ్చని చెప్పి అవంతి సుందరిని వారిద్దరికీ పరిచయం చేసి ఆ ముహూర్త బలం అలాంటిది. రాజవాహనుడు అవంతి సుందరి ఒకరినొకరు మనసారా వరించారు. సఖి, ఈ బ్రాహ్మణ యువకుడు చతుర శిల్పి, విద్యా వివేకయుతు, సమస్త శాస్త్రవేత్త, రత్న పరీక్షా నిపుణుడు. ఇతన్ని నీవెంతైనా ఆదరించవలసినదే అని సాభిప్రాయంగా చెప్పిన బాలచంద్రిక పలుకులలో ఉన్న ఆంతర్యం అవంతి సుందరి గ్రహించి ఇంతలో రాజవాహనుడికి ఏదో పూర్వస్మృతి తట్టినట్లు అయ్యింది. గత జన్మలో అతడు శాంబుడనే రాజు. అప్పటి అతని భార్య యజ్ఞవతియే ఇప్పటి అవంతి సుందరి. ఆమె కోరికపై ఈ జన్మలో అతడు ఒక హంసమిథునాన్ని బంధించాడు. వాటి శాపం వల్ల వియోగం కలిగి ఈ జన్మలో కొంతకాలం బందీగా ఉన్న తర్వాత కానీ తిరిగి మేమిద్దరం కలుసుకోబోము అని రాజవాహనుడు తన పూర్వజన్మ వృత్తాంతమంత కరతలామలకంగా గ్రహించి ఆమెకు ఆ వృత్తాంతం చెప్పగా ఆమె కూడా పూర్వస్మృతి కలిగి వాళ్ళ ప్రేమ మరింత గాఢమై. ఇంతలో రాణిగారు వస్తున్నారన్న సంగతి తెలిసి ఎక్కడి వాళ్ళు అక్కడ తప్పుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్ల వరకు బాలచంద్రిక సహాయంతో రాజవాహనావంతి అవంతి సుందరుడు ఇద్దరికి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగి. అలా ఉండగా ఒకనాడు ఆ పట్నానికి ఒక గారడీ వాడు వాడి కీర్తి విని రాజుగారి వాడి గారడీ విద్యను రాజమహల్లో ప్రదర్శించమని కోరారు. అదే తరుణమని పుష్పోద్భవుడు ఆ గారడీ వాడికి లంచమిచ్చి రాజవాహన అవంతి సుందరుడు వివాహానికి తోడ్పడమని వాడు అవంతి సుందరులు తోడ్పడ సరే అని మాట ఇచ్చి రహస్యంగా రాజవాహనుణ్ణి తనతో పాటు కోటలోకి తీసుకెళ్ళి అక్కడ తన విద్య ప్రదర్శిస్తూ రాజవాహనుడితో అవంతి సుందరికి వివాహం జరుగుతున్నట్లుగా ఒక ఘట్టం ప్రదర్శించి అందరూ గారడి గారడి అని చూసి ఆనందించి, కానీ నిజానికి అది సందుగా రాజవాహనుడు అవంతి సుందరి మహల్లో ప్రవేశించాడు. కొన్నాళ్ళు ఈ రహస్యం బయటపడి తక్షణమే చండవర్మ రాజవాహనుడిని పట్టి జైల్లో వేయించి, కానీ అతని సౌందర్యశీలాది గుణాలు చూసి అవంతి సుందరి తల్లిదండ్రులు అతన్ని చంపకుండా కాపాడగలిగారు. ఈలోగా చండవర్మ అంగరాదేశపు రాజుపై దండెత్తివే ఆ రోజును ఓడించి అతడ రాజ కూతురు అంబాలికను అపహరించి తిరిగి వచ్చి రాజవాహనుణ్ణి చంపబ. కానీ అందుకని నియోగించిన ఏనుగు అతన్ని చంపటానికి బదులు అతని కాలికి కట్టిన సంకెళ్ళు ఓడదీసి. ఈ ఘట్టం ఇలా జరుగుతుండగా ఎవరో వచ్చి చండవర్మను చంపినట్లు కలకలం పుట్టి ఈ గల్లంతులో రాజవాహనుడు బంధ విముక్తుడై బయటపడి కత్తి పట్టుకొని చండవర్మ మందిరానికి. కానీ అక్కడికి పోయి చూసేసరికి చండవర్మను చంపిన వాడు తన మిత్రుడు అపహారవర్మ కానీ మరొకడు కాడని తెలిసి అతన్ని చూడటానికి అంబాలికతో పాటు కోట గుమ్మం దగ్గర అపహారవర్మ కట్టి రాజవాహనుణ్ణి చూడగానే అతడు కత్తి పారేసి వచ్చి కౌగలించు, మిత్రమా, చండవర్మపై దండెత్తిన వాణ్ణి నేనే. సింహవర్మకు కలిగిన ప్రతి అపకారానికి ఇది ప్రతీకారం. నా మిత్రుడు ధనమిత్రుడు ఆ సింహవర్మకి అత్యంత ఆప్తుడు. అది కాక మన మిత్రులందరూ ఇప్పుడు ధనమిత్రుని వద్దనే ఉన్నారు, రా అని చెప్పి అపహారవర్మ రాజవాహనుణ్ణి కోట అవతలకు తీసుకుపోయి ధనమిత్రుని సేనా శిబిరానికి చేర్చి మిత్రులందరూ కలుసుకొని మహానంద మగ్గునులయ్య ఒకరి కథ ఒకటి చెప్పుకున్నారు.
రాజవాహన పుష్పోద్భవ సోమదత్తుల కథలు మిగిలిన వాళ్ళకి చెప్పు. అపహారవర్మ తన కథ ఇలా చెప్పడం ప్రారంభించి, మిత్రమా, నేను వెతుకుతూ పోయి గంగా తీరం చేరా. నిన్ను వెతుకుతూ పోయి గంగా తీరం. అక్కడ నాకు ఒక సాధువు కని, అంతకుముందే నేను మరీచి మహర్షి ఖ్యాతి ప్రఖ్యాతులు విని ఉండటం వల్ల ఈ సాధువుకు అతని వృత్తాంతం ఏమైనా తెలుస్తుందేమో అని ఆశించి ఆ మహర్షి సహాయాన్ని నీ జాడ కనుక్కుందామని నా ఆలోచన. కానీ నాకు కనిపించిన ఆ సాధువే మరీచి మహర్షి. అతడు చంపానగరంలో ఉన్న కామమంజరి అనే వేశ్యకు దాసుడయ్యాడు. ఆ వేశ్య తన అక్కతో పంతగించి తన ప్రజ్ఞ ప్రదర్శించటానికి కాదు ఈ మహర్షిని విప్రనారాయణ సినిమాలో తన వలలో వేసుకొని చివరకు మోసగించి, అది ఫలితంగా మరీచి విరక్తుడై పూర్వ మహత్వమంతా కోల్పోయి పునఃప్రయత్నంగా తపస్సు చేసుకుంటున్నాడు. కొన్నాళ్ళు చంపానగరంలో ఉంటే నీకు మేలు కలుగుతుందని అతడు చెప్పగా విని నేను చంపానగరానికి పోయి దారిలో వసుపాలితుడు అనే జైన సన్యాసి ఒక ఆయన కనిపించాడు. అతడు కూడా కామ్యమంజరికి దిగంబరుడై దిక్కుమారిపోయినవాడు. ఈ ఇద్దరికి లొంగి ఈ ఇద్దరి చరిత్రలు విని నేను తగినంత జాగ్రత్తతో మెలగటానికి నిశ్చయించుకొని చంపానగరం చేరా. చంపానగరంలో ధనికులు ఎక్కువ, వాళ్ళందరూ లోభులే, అంటే పీనాసు. వారిని లొంగదీయగల ఉపాయం చోరత్వం లేదా జూదం. నేను నా నేర్చినవంతా విద్య అంతా ఉపయోగించి కొందరు జూదగాళ్ళకి దొంగలకి నాయకుణ్ణి అయ్యా. నా స్నేహితులలో విమర్దకుడనేవాడు చాలా విశ్వాసపాత్రుడు, కార్యకుశలుడు. అతని ద్వారా ఊరి విషయాలన్నీ ఎప్పటికప్పుడు గ్రహిస్తూ ఉండేవాణ్ణి. ఒకనాటి రాత్రి నేను దొంగతనానికి పోయి కుబేరమిత్రుడైన అనే ధనికుని ఇంటి పెరటికి చేరా. కానీ అక్కడ నాకతని కుమార్తె కను. ఆమెను అర్ధపతి అనే ధనవంతుడైన దుర్మార్గుడికి ఇచ్చి పెళ్లి చెయ్యాలని కుబేరదత్తుడు నిశ్చయం చేసి ఆమె ధనమిత్రుడనే యువకుణ్ణి మనసారా ప్రేమించి ఆ రాత్రి తను వరించిన ధనమిత్రుడితో కలిసి ఎటో పారిపోదలచి ఆమె ఆ పెరటిలోపు నన్ను చూసి గాబరాపడి, కానీ నేనామెకు ఆశ్వాసం అంటే నమ్మకం కలిగి తోడుపడి ఎలాగో ఆమెను ధనమిత్రుడి ఇంటికి చేర్చి వారిని ఊరు విడిచిపోవద్దని, కొద్ది రోజులాగితే అన్ని విషయాలు సానుకూలం కాగలవని, నా సహాయం ఎంతైనా వాళ్ళకి దొరుకుతుందని ధైర్యం చెప్పి వచ్చి మర్నాటి నుండి ఊళ్ళో ధనమిత్రుడి ప్రతిష్ట బాగా పెరిగేటట్టుగా ప్రవాదులు పుట్టించారు. ఈలోగా నాకు కామంజరి చెల్లెలు రాగమంజరితో స్నేహమై ఆమెను నేను వివాహం చేసుకోకోరి ఒక బంగారపు గారడీ గిన్నె కామమంజరికి లంచమిచ్చి ఆమెను ఒప్పించగలి. తర్వాత నాకు రాగమంజరికి వివాహం జరిగి, ఆ వివాహం తర్వాత తిరిగి నేను నా మిత్రుల సాయంతో అర్ధపతి మీద ఒక నింద మోపి ఊళ్ళో అతడు దొంగ అని ప్రచారం చేయించాడు. గాసిప్స్ అంటే అవే అన్నారు. అతడు తన ధనమిత్రుడి ఎంట బంగారు గిన్నె దొంగలించి కామమంజరికి ఇచ్చాడని ప్రవాదం పుట్టించపుక. ఈ మాట రాజుకు తెలిసి అతడు అర్ధపతిని ఊరు నుంచి బయటికి తోసేశాడు. కామమంజరి బిటుల వద్ద నుండి అన్యాయంగా సంపాదించిన డబ్బు ఆమె చేతులతోటే తిరిగి అందరికీ పంచిపెట్టి, అలా చేస్తే ఆ బంగారు గిన్నె ఇంకా బంగారం ఎక్కువగా ఇస్తుందని ఆమె నమ్మ. అంతా పోయి ఫకీరైన తర్వాత ఆమెకు కారాగారమే ప్రాప్తించి. ఈ విధంగా శత్రు బలమంతా అణగిపోయి అప్పుడు ధనమిత్రుడి మంచితనాన్ని మెచ్చుకొని కుబేరదత్ తన కుమార్తెను అతడికిచ్చి పెళ్లి చేయటానికి ఒప్పుకున్నాడు. మొన్ననే పెళ్ళయింది. నిన్న సింహవర్మ పైకి చండవర్మ దండెత్తి వచ్చి అతని కూతుర్ని అపహరించాడు. నిజానికి సింహవర్మ కుమార్తెపై నేను కూడా మనసు పెట్టుకున్నాననుకో. నా ఆశలకు విరుద్ధంగా చండవర్మ అంబాలిక ఇక్కడికి తెచ్చాడనగాని నాకు కోపతాపాలు ఆగదు. వెంటనే నా మిత్రులందరితో కలిసి సింహవర్మకు సహాయం పడి ఆ ఊరిపై దండెత్తి వచ్చేలాగా చేసి నా చేతులలో నేనే చండవర్మను చంపి ఆ అంబాలికను విడిపించగలి. మిగిలిన కథ అంతా మీకు తెలిసిందే కదా అని అపహారవర్మ తన కథ ముగించి, ఆ కథ విని మిత్రులంతా ఆశ్చర్య హర్షాలతో మునిగి అతనికి ధన్యవాదాలు చెప్పి, ఇంకా ఏముంది, మంచి ముహూర్తం చూసి అంబాలిక అపహారవర్మ వివాహం చెయ్యటమే మన ప్రథమ కర్తవ్యమని ధనమిత్రుడను రాజవాహనుడికి అవంతి సుందరితో వివాహం కావాలి కదా, అన్నీ ఒకేసారి చెయ్యొచ్చన్నాడు సింహం. ఉపహారవర్మ, నీ కథ తెలియచేసావు కావు అంటే చెప్పల అన్నాడు రాజవా. వెంటనే ఉపహారవర్మ తన కథ ఇలా చెప్పాడు. ఉపహారవర్మ కథ. రాకుమార, నేను నిన్ను వెతుకుతూ విదేహ రాజ్యానికి బయలుదేరి రాజధాని అయిన మిథిలా నగరం దగ్గరికి వచ్చేసరికి అక్కడ నాకొక ముసల్ది కనపడి ఆమె నన్ను చూసి బిగ్గరగా ఏడ్చి కారణం ఏమని ప్రశ్నిస్తగా మిథిల రాజు ప్రహారవర్మ మగధీసుడైన రాజహంసుని పరమమిత్, వారి రాణులైన ప్రియంవద వసుమతులు నా కాప్తులైన మిత్. మాలవరాజుతో పోరి ఓడిపోయి రాజహంసుడు అడవుల పాలయ్యాడని తెలిసి సహాయం కోసం వెళ్ళిన ప్రహారవర్మ తన రాజ్యాన్ని పోగొట్టుకోవటమే కాక దారిలో భిల్లుల చేతిలో చిక్కు. ఆ సమయంలో అతని కుమారుడు నా దగ్గరే ఉండేవాడు. మరొక కుమారుడు నా కుమార్తె దగ్గర ఉండేవాడు. ఆ పిల్లలిద్దరూ బిల్లుల పాలయ్య. అటు చూస్తే ప్రహారవర్మ తన రాణి ప్రియంవదతో కూడా శత్రువుల చేతిలో బందీగా ఉన్నారు. ప్రహారవర్మ రాణి ఆ కూతురు విధి లేక శత్రురాజుల ఇంట దాసీగా కుదుర్చుకొని జీవిస్తా అని చెప్పి ఆమె వల వల ఇచ్చి మిగతా కథ చెప్పలేకపోయి అవి చెప్పిన దాన్ని బట్టి నాకు ప్రహారవర్మ ప్రియంవదలు నా తల్లిదండ్రులే అని, వారు ఇప్పుడు శత్రువుల చేత ఖైదీలు చేయబడ్డారని తెలిసి, అమ్మా, నేను ప్రహారవర్మ కొడుకుని, నా పేరు ఉపహారవర్మ, మా అన్న అపహారవర్మ కూడా నాతోనే ఉండేవాడు. మేమంతా రాజహంసుని పోషణలో పెరిగి పెద్దవాళ్ళమై ఇప్పుడు మా తల్లిదండ్రులను విడిపించటానికి నేనెంతైనా ప్రయత్నిస్తా, నువ్వు దుఃఖించకు అని ఆమెకు ధైర్యం చెప్పా. ఆమె నన్ను నగరంలోకి తీసుకువెళ్ళి అప్పటి రాజు వికటవర్మ అతడి భార్య కల్పసుందరి వద్ద ఈ ముసలిదాని కూతురు పుష్పరిక దాసీగా. ముసలిది నన్ను తన కూతురుతో పరిచయం చేసి, సరే నేను ఆ పరిచయాన్ని ఉపయోగించుకొని ఆమె ద్వారా కల్పసుందరి మనసు వికటవర్మపై విరిగిపోయేటట్టుగా చెయ్యటానికి ప్రయత్నించాను. ముసలి కూడా నాకు ఈ కార్యంలో సహాయపడింది. పరస్త్రీని వశం చేసుకోవటమా, ఇది న్యాయమేనా అనే ప్రశ్న కొంతగా మొదట్లో నన్ను బాధించి, కానీ తల్లిదండ్రులను విడిపించటానికి మరొక ఉపాయం లేదు. ఉత్తమ కార్యానికని చేసిన ప్రయత్నంలో సాధన ఉపాయాల మంచి చెడ్డలు ముఖ్యంగా పరిణామమే ముఖ్యమని నా ఆత్మ చెప్పి నేను దృఢ నిశ్చయంతో ప్రయత్నించా. చివరికి నా ప్రయత్నం ఫలించింది. నేను కల్పసుందరిని కలుసుకోగలిగి నేనామె చేతికి నా చిత్రాన్ని ఇచ్చి, నువ్వు ఈ చిత్రాన్ని రాజుకు చూపించు, ఇటువంటి సుందరమైన శరీరం మీకు లభిస్తే వద్దంటారా అని అడగమన్నా. అతడు సరదాపడి సరే అంటే రాత్రి సామంత పురోహితాదులందరినీ చిత్రం చూపించి అటువంటి శరీరం లభించటం కోసం యజ్ఞం చేయటానికి ప్రోత్సహించమన్నా. ఆమె నేను చెప్పిన ప్రకారం చేసి 4 రోజులలో వికటవర్మ యజ్ఞానికి సిద్ధమై అమావాస్య నాటి రాత్రి యజ్ఞం ప్రారంభం. నేను కల్పసుందరి వేషం ధరించి ఆ రాత్రి దీక్షావసుడైన వికటవర్మ నా పుంతి సరిగ్గా దొరకలేదు. మహారాజా, నా అజ్ఞాతంలో ఈ అజ్ఞాతంలో మీరు దివ్య రూపం ధరిస్తారు, కానీ నన్ను మరిచిపోతారేమో అని తీయారిస్తూ అతనితో మాట్లాడి నమ్మిక కోసమని అతని మనసులో ఉండే కొన్ని ముఖ్య రహస్యాలు చెప్పమన్న. అతడు సరేనని ప్రహారవర్మను చంపాలని, పుండ్రదేశం జయించాలని, ఒక అరబ్బీ వర్తకుడి దగ్గర ఉన్న అమూల్యరత్నాన్ని గ్రహించాలని, అనంత శిరుడనే ప్రహారవర్మ మిత్రుణ్ణి చంపాలని తన కోరికలు చెప్పి, అది వినటమే తడవుగా నేను వాణ్ణి ఏకాంతంగా తీసుకెళ్ళి చీకట్లో కత్తితో పొడిచి చంపే తర్వాత ఆ శవాన్ని చిత్రవధ చేసి అగ్నికి ఆహుతి. నా ఆడవేషం వదిలి యథారూపంతో బయట. మొదట నా చిత్రాన్ని చూసిన వాళ్ళంతా ఇప్పుడు నన్ను చూసి రూపం మారిపోయిన వికటవర్మగా నన్ను భావి. నేను మర్నాడు కొలువు తీర్చా. మా తండ్రి గారిని పిలిపించి ఆయన రాజ్యం ఆయనకిప్పించి నేను యువరాజుగా ఉంటానను. తర్వాత నా రహస్యం తెలిసి నా తల్లిదండ్రులు ఎంతో సంతోషించి, ఎంతలోగా సింహవర్మ నుండి సహాయార్థం లేఖ వచ్చి నేను సైన్యాలు తీసుకొని అతని పక్షాన చండవర్మతో పోరాడటానికి వచ్చి మొదట మా అన్న కనిపించాడు, తర్వాత మిత్రుడు, మీరు కూడా నాకు ఇక్కడ దొరికి. ఈ మిగిలిన మిత్రుల కథలు కూడా వినాలని ఉంది అని తన కథ చాలించాడు ఉపహారవర్మ. అర్ధపాలుడి కథ. యువరాజా, నేను అనేక దేశాలు తిరిగి కాశీ చేర. అక్కడ నాకు మోటు మనిషి కనిపించి, అతడు గొప్ప వస్తా, పౌరుషం ఉన్నవాడు, ఏ పని చెప్పినా తేలిగ్గా చేయగల దేవుడు. కానీ వాడి కళ్ళు చూస్తే ఏదో దుఃఖంలో మునిగి ఎప్పుడు కన్నీళ్లు కారుస్తున్న వాడిలాగా దానికి కారణం ఏమిటా అని నేను కుతూహలపడి కనుక్కు. తానొక ఊరికి నాయకుడి కొడుకని, తన పేరు పూర్ణభద్రుడని, వృత్తిరీత్యా దొంగ అని, ఒకసారి కాశీలో దొంగతనం చేసి పట్టుబడ్డాడని, తనను చంపటానికి ఒక ఏనుగు వదిలారని, కానీ తాను ఆ ఏనుగును ధిక్కరించి ఎదిరించానని, బెదిరిపోయి ఏనుగు వెనక్కి వెళ్ళిపోయిందని, అది చూసి మంత్రి కామపాలుడు అతన్ని మెచ్చుకున్నాడని చెప్పి, నువ్వు ఈ దొంగతనం మానేస్తే నిన్ను విడిపించి ఉద్ధరిస్తానని కామపాలుడు అతనితో చెప్పాడు. ఆ మాటలు విని అతని మనస్సు మారి దొంగతనం మాని సజ్జనుడై ఉండటానికి ఒప్పుకో. కామపాలుడు తన మాట ప్రకారం అతన్ని విడిపి సగౌరవంగా తన దగ్గర ఉంచు. ఒకనాడు అతనికి కామపాలుడి పూర్వ వృత్తాంతం వినాలని కోరిక. దాని మీద అతడు తన కథ ఇలా చెప్పాడు. పాటలీపుత్ర మంత్రి ధర్మపాలుడని అతనికి సుమిత్రుడు, కామపాలుడు ఇద్దరు కూడా. ఈ కామపాలుడే నేను. అయితే చిన్నప్పుడే నేను ఇల్లు వదిలి కాశీ చేర. అక్కడ రాజైన చంద్రసింహుని కూతురు కాంతిమతితో నాకు సంబంధం ఏర్పడింది. ఒక కొడుకు కూడా పుట్టి. ఈ రహస్యం తెలిసిపోతుందనే భయంతో పిల్లవాడిని శ్మశానంలో పారేయించి, కానీ నా రహస్యం దాగల. ప్రాణభీతితో పారిపోయి నేను ఒక అడవి చేరి. అక్కడ ఒక స్త్రీ ఏడుస్తూ కని, ఆమె పేరు తారావళి అని, ఆమె యక్షిణని, కాశీ శ్మశాన వాటికలో ఆమెకు బిడ్డ దొరికాడని, అతని ఆమె రాజసింహుని రాణి వసుమతికి అప్పగించిందని చెప్తే విని లోపల చాలా సంతోషపడి ఆమె కాంతిమతి జన్మాంతర స్నేహితురాలని తాను కూడా వెనకటి జన్మలలో నా భార్యే అని, తనను స్వీకరించినట్లయితే అడవిలో కులాసాగా ఉండొచ్చని చెప్పగా నేను అంగీకరి. వెంటనే ఆమె తన విద్యా ప్రభావం అక్కడో మేడ కట్టి. కొన్నాళ్ల తర్వాత ఆమె సాయంతో నేను చండసింహుణ్ణి గెలిచి కాంతిమతిని పెళ్ళాను. చండ సింహుడు లొంగిపోయి నన్నే రాజ్యానికి ఉత్తరాధికారిగా నియోగి అప్పటి నుండి నేను మంత్రిగా ఉంటాను అని కామపాలుడు ఇది చెప్పి తిరిగి ఆ వ్యక్తి ఇలా అన్నాడు. చండసింహుడు చచ్చాడు, తర్వాత కూడా కామపాలుడు రాజు కాలేదు, సింహ ఘోషు రాజయ్య. ఒకానొక కోపం చేత తారావళి కూడా అతన్ని వదిలి వెళ్ళిపోయి సింహఘోషుడు అతన్ని జైల్లో వేయించి ఆ రోజున కామపాలుణ్ణి మధ్యస్థలానికి తల నరకడానికి తీసుకుపో, అందుకని నేను దుఃఖిస్తాను అని అతడు చెప్పగా నేను విని చాలా విచారం. అతడు చెప్పిన దాని మీద కామపాలుడు మా తండ్రి అని నాకు అర్థమైంది. నేను ఆ వ్యక్తికి పరిచయం చెప్పి అతని సహాయంతో ముందుగా మా తల్లి కాంతిమతిని కలుసుకో ఆమెను సహగమనం చెయ్యటానికి తయారు కమ్మని చెప్పి నటించమని ఊరవతల వధ్యస్థానంలోని ఆమెకి చితి పేర్చారు. వధ్యస్థానంలో కామపాలుణ్ణి తెచ్చి ఈలోగా నేను ఒక పామును తీసుకొని ఆ వధ్యస్థలం చేర. అక్కడ జనసమ్మర్దంలోని ఆ పామును మా తండ్రి గారి మీదికి విసిర. ఆ పాము ఆయన్ని కరిచి వెంటనే రాజభటులు తత్తరపడి ప్రజలు గల్లంతు చేశారు. ప్రయత్నాలు భగ్నమయ్యాయి. కథ అడ్డం తిరిగి ఎలాగో సందు చేసుకుని నేను మా తండ్రి దగ్గరకు పోయి పాము కాటుకు మందు పెట్టి కొంతవరకు స్పృహ లేక పడి సరిపోయిన వాడిలా నటించమని చెవిలో చెప్పి అతడు చనిపోయినట్టుగా అందరూ అనుకున్నారు. కాంతిమతిని సతికమ్మని రాజు ఆజ్ఞాపి అందరూ ఎక్కడి వాళ్ళక్కడ వెళ్ళిపోయారు. పూర్ణభద్రుడి సహాయంతో నేను కామపాలుని సురక్షిత స్థానానికి చేర్చగలి. తర్వాత కాంతిమతిని కూడా రహస్యంగా అక్కడికి చేర్చి కొన్నాళ్ళు రహస్యంగా తలదాచుకుంటూ మా తండ్రి గారు తిరిగి కొందరు సహాయకులను పోగు చేసుకోకని నేను ఈలోపుగా మా అడవిలో నుండి రాజమహల్ ఒక స్వరంగంతో, కానీ ఆ స్వరంగం రాజుగారి బసలోకి కాకుండా అతని అన్న కూతురు మణికర్ణిక మేడలోకి పోయి నేను ఆమెతో స్నేహం చేసి ఆమె సాయంతో రాజుగారి మేడలో ప్రవేశించి నిద్రపోతున్నాడు. అతన్ని వెంటనే బంధించి తర్వాత రాజ్యం కైవసం చేసు. మా తండ్రి గారు మళ్ళీ రాజయ్యారు. నాకు మణికర్ణికతో పెళ్ళయింది. ఇంతలో సింహవర్మ నుండి వర్తమానం రాగా సహాయం కోసం ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలుసుకోగలరు అని అర్ధపాలు తన వృత్తాంతం చెప్పి ముగి. రాజవాహరుడిది విని చాలా సంతోషించా. అన్నీ బాగానే ఉన్నాయి కానీ సింహఘోషుడి మాత్రం ఇంకా చెరలో ఉంచడం బాగాలే. అతన్ని విడిపించి నా వద్దకు పంపించు అని రాజవాహరుడు ఆజ్ఞ. తర్వాత ప్రమతి తన కథను ఇలా ప్రారంభించాడు. ప్రమతి ఏ కథ చెప్పాడో రేపు తెలుసుకో.